నేను స్టేట్మెంట్ ఇవ్వాలంటే కూడా మీరు ఇవ్వలేకుండా చేశారు కాబట్టి బాధలేదు మళ్ళీ చెప్తున్నా ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తారు తప్ప అదర్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు ఇది గౌరవ సభ ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నా అవమానం మీరందరూ నిన్న మనస్తో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం పతనం స్టార్ట్ అయింది మీకు పతనం స్టార్ట్ అయింది పక్కన స్టార్ట్ అయింది మీకు పక్కన స్టార్ట్ అయింది మళ్ళీ గవర్నమెంట్ స్టార్ట్ అయింది పక్కన స్టార్ట్ అయింది కూర్చో ఈ రోజు నుంచి నేను స్టేట్మెంట్ ఇవ్వాలంటే కూడా మీరు ఇవ్వనికుండా చేశారు కాబట్టి బాగలేదు మళ్ళీ చెప్తున్నా ముఖ్యమంత్రి ఈ హౌస్ కు తప్ప అదర్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు ఇది ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నా అవమానం మీరందరం అంద మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం ಪಕ್ಕನ ಸ್ಟಾರ್ಟ್ ಅಂದ್ರೆ ಪತ್ರ ಪತ್ರ ಗವರ್ಮೆಂಟ್ ಪತ್ರ ಪತ್ರ ಈ ರೋಜು ಮಧ್ಯ